Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇంతకు ముందు వీడియోలో నేను సిటీ నుంచి ఆకాకరకాయలు తెచ్చుకున్నానని చెప్పాను కదా, వాటితోని ఫ్రై చేద్దాము అని అనుకున్నానండి. సో నేను నా స్టైల్లో ఫ్రై ఎలా చేస్తాను అని మీకు షేర్ చేసుకుంటాను. ఆకాకరకాయలు అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం, అసలు పిచ్చి అంటే పిచ్చి అన్నట్టుగా ఉంటుందన్నమాట. నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. ఇవి ఎప్పుడైతే టేస్ట్ చేశానో, మా ఊర్లో ఎక్కువ దొరికేవండి, పల్లెటూరుల్లోన ఇవి ఎక్కువగా దొరుకుతూ ఉండేవి. ఆ తర్వాత హైదరాబాద్లో అంతగా ఉండేవి కాదు. ఈ మధ్యనే అవి కూడా తెస్తున్నారు, అక్కడ కూడా దొరుకుతున్నాయి. సో అప్పుడైతే ఊర్లు వెళ్తే, ఊర్లో ఉంటే ఖచ్చితంగా ఇంక ఈ వర్షాకాలం వచ్చిందంటే ఆకాకరకాయలు తెచ్చేవాళ్ళు. సో కొండ ప్రాంతాల్లో ఎక్కువ దొరుకుతాయండి ఆకాకరకాయలు. సవరోళ్ళు అలా తెచ్చి అమ్ముతుండేవారు సంతల్లోన. అమ్మమ్మ తీసుకొని వంట చేసి పెట్టేదనమాట. నాకు చాలా ఇష్టం అయ్యేది. సో తర్వాత తర్వాత దాన్ని మర్చిపోయాం కూడాను, ఆ కాకరకాయలు రెసిపీ కూడాను, అంటే తినడం కూడా మర్చిపోయామన్నమాట. ఈ మధ్యన హైదరాబాద్లో కూడాను రావడంతో ఇంకా అలవాటు అయ్యిందనమాట. అయితే బెంగళూరులో మాత్రం దొరకవండి, కానీ అదృష్టంగా ఇంకా నాకు సిటీలో దొరికాయని చెప్పాను కదా. అంటే అదృష్టమే అని చెప్తాను నేనైతే, ఎందుకంటే వాటిని దొరికితే తిందామా అన్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి దొరికినప్పుడు ఎందుకు వదులుతాను, ఫస్ట్ నేను పర్చేజ్ చేసిందే ఆ కాకరకాయలు అనమాట. సో అదంతా మీకు ముందు వీడియోలో చెప్పాను కదా. సో ఇంకా ఆ కాకరకాయలు ఫ్రై అయితే చేసుకుంటున్నాను కాబట్టి దాంతోపాటు తోటకూర పప్పు కూడా చేసుకుంటున్నాను. నేనైతే ఇలా తోటకూర పప్పు అయితే పెట్టేసుకుంటాను ఉడకబెట్టడానికి. పప్పు అలాగే తోటకూర, టమాటోలు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అందులోనే ఇలా వెల్లుల్లిపాయలు కూడాను ఒలిచేసుకొని వేసుకొని ఉడకబెట్టేసుకుంటాను అనమాట. తర్వాత నార్మల్గా తాలింపు వేసేసుకోవడమే. సో నేనైతే ఇలా చేసుకుంటానండి. ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, తోటకూర పప్పు ఎలా చేసుకోవాలో. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చూడొచ్చు, ఓకేనా. ఇప్పుడు ఆకాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో ఇదిగో ఆకాకరకాయలు చూడంగానే ఒకలాంటి హ్యాపీ అనమాట. ఇక్కడున్న మా పిన్ని కూడా అడిగారనమాట, మొన్న వాళ్ళకి కొన్ని ఆకాకరకాయలు ఇచ్చి పంపించాను, నీకెక్కడ దొరికాయే అన్నట్టుగా. సో వాళ్ళకి కూడా నా ఆశ్చర్యమే, బెంగళూరులో ఆకాకరకాయలు ఇవి నాటివి దొరుకుతున్నాయా అన్నట్టుగా. సో నిజంగానే నాకు కూడా అలాగే అనిపించింది. సో అయితే సిటీలో దొరికాయి పిన్ని, అయితే తీసుకున్నాను అనేసి వాళ్ళకి కొన్ని ఇచ్చానమాట. ఇంకా కొన్ని నేను ఇలా ఫ్రై ఒకటి చేశాను, ఇంకొకటి ఆకాకరకాయ ఇంకా టమాటో ఎండు రొయ్యలు వేసేసి అదొక రెసిపీ అయితే చేశాను. తర్వాత వీడియోలో అది పెడతానులేండి. ఇప్పుడైతే మనం ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మీకు మాత్రం ఈ వర్షాకాలంలో, అంటే వర్షాకాలం వర్షాలు అయిపోయినాయి కానీ ఈ కాలంలో దొరుకుతాయి. మీకు ఎక్కడ దొరికినా మాత్రం తీసుకొని ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడక్కడ ఈ గింజలు నవ్వులుతుంటే తగులుతాయి, కటక్ కటక్మంటూ భలే ఉంటుంది అనమాట. సో ఇలా కాకరకాయలన్నింటినీ చక్కగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగు ముక్కలే కట్ చేసేసుకోండి. చిన్న చిన్నవి అయితే మరి కనిపించవు అనమాట, వేగంగా ఉడికిపోతాయండి. సో అందుకోసం ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న కాకరకాయలు కాబట్టి, చిన్నగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. దీనిలోకి నేను ఒక బంగాళదుంపని కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇలా ఆకాకరకాయ ఇంకా బంగాళదుంప ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ పిల్లలు ఈ ఆకాకరకాయలు తినకపోయినా అందులో ఉన్న ఆలుగడ్డ అయినా తీసుకొని తింటారు కదా అన్నట్టుగా ఒక ఆలుగడ్డ అయితే వేస్తున్నాను. కానీ కాంబినేషన్ బాగుంటుందండి. ఒకవేళ ట్రై చేసేటప్పుడు మాత్రం ఈ రెండు వేసి ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, సన్నగా తరిగి పెట్టుకున్నాను. 4-5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. సో అందులోకి ఇప్పుడు కడాయి పెట్టేసుకొని, కడాయి హీట్ అయిన తర్వాత 1.5 1 టేబుల్ స్పూన్ అనుకోండి ఆయిల్ అయితే వేసుకొని దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఒక 3 అయితే సరిపోతాయిలేండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి ఒక 3 ఎండుమిరపకాయలు, మళ్ళీ పచ్చికారం కూడా వేసుకుంటాము, అంటే ఎండుకారం కూడా వేసుకుంటాము కాబట్టి ఇవి సరిపోతాయి. సో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు అన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి. కొంచెం కలర్ మారితే సరిపోతుందిలేండి, మరి అంత నల్లగా అయిపోవాల్సిన అవసరం లేదు.
సో ఇలా ఫ్రై అయిన దాంట్లోకే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడాను హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. కొద్దిగా చిన్న చిటికేడలు అంటే ఒక చిన్న ముద్ద అనుకోండి, అంత వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నా మళ్ళీ అల్లం వెల్లుల్లి ఘాట్ అనేది ఎక్కువ తెలుస్తుంది కాబట్టి కొంచెం ఏదో లైట్గా ఫ్లేవర్ కోసం అది కూడాను మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. సో దానిలోకి మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా ఆ కాకరకాయలు, అలాగే ఆలుగడ్డ అవి వేసేసుకోవాలి. ఆ ముక్కలు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. తొందరగా అయిపోతుంది, చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. ఇలా నాటు కాయలు దొరికితే బాగుంటుంది. ఇక్కడ ఫారం అంటే పెద్ద పెద్ద కాయలు దొరుకుతాయంట. నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు కూడా, అంటే తీసుకురాలేదులేండి ఎప్పుడు. అయితే నేను ఎప్పుడు తిన్నది ఇవే కాబట్టి నేను పెద్ద కాయలు ఉన్నాయి అని అన్నారు కానీ ఎప్పుడు తేలేదనమాట. సో ఇవైతే చాలా తొందరగా అయిపోతాయి. ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని అలా మూత పెట్టి స్లో ఫ్లేమ్లో మగ్గించేసుకున్న తర్వాత మెత్తగా అయిపోతాయి అనమాట. అంటే సాఫ్ట్ అయిపోతుంది. అందులోకే పసుపు ఇంకా కారం కూడాను మన రుచికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చిన్న స్పూన్తోని ఒక 2 స్పూన్లు వేసుకున్నాను కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు కారం పసుపు అన్నీ అంత మంచిగా మిక్స్ అయ్యేలాగా, మరి పసుపు అక్కడక్కడ ఉన్నాను వాసనలా ఉంటుంది కాబట్టి అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని కాస్త లైట్గా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చేసేయాలన్నమాట. వాటిని ఉప్పు కారాలన్నీ పట్టేలాగా. మరి ముక్క అనేది మెత్తగా అయిపోవద్దండి. మెత్తగా అయిపోతే ఏంటంటే పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ముక్క మెత్తగా అంత మెత్తగా కాకుండా డ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి లాస్ట్లో గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. అంతేనండి ఫైనల్. ఇంకా అయిపోయినట్టే. ఇంకా మూత పెట్టి వదిలేసాను అనమాట ఒక 5 నిమిషాలు అట్లా. ఇంతలోనే మన పప్పు కూడాను మరిగిపోయింది, తాలింపు కూడా వేసేసాను. ఇంకా మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా తోటకూర పప్పు, ఇలా ఆకాకరకాయ ఆలుగడ్డ ఫ్రై, మరి అన్నంతో తింటుంటే మరి వేరే లెవెల్ ఉంటుందన్నమాట టేస్ట్. మీరు మాత్రం మీ సైడ్ ఆకాకరకాయలు దొరికితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా ఇష్టపడని వాళ్ళు కూడాను, ఈ ఆకాకరకాయలు ఏంటో తెలియని వాళ్ళు కూడాను అంతలా ఇష్టపడి మరీ తింటారనమాట. సో తిన్న తర్వాత, మీరు వండిన తర్వాత ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి పెట్టండి మీకు ఎలా వచ్చిందో. నేను చేసినలాగే యాజ్ it is చేసుకోండి, పర్ఫెక్ట్గా చాలా రుచిగా కూడా వస్తుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. అంతేకాకుండా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇలాంటి మంచి మంచి రెసిపీలు మన ఛానల్లోనైతే చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇక్కడ వరకు చూసినందుకు thanks for watching. Keep smiling. Bye.